నేను పది సినిమాలు చేశాను. ఆ అనుభవంతో చెబుతున్నాను. నా గత పది సినిమాల కన్నా చాలా భిన్నమైన సినిమా మెకానిక్ రాకి ఐదు నిమిషాలు కూడా బోర్ కొట్టదు. ఇరవై ఒకటిన మెకానిక్ రాకి పెయిడ్ ప్రీమియర్స్ వేస్తున్నాం. థియేటర్స్కు రండి. నిర్మాత రామ్గారు లేకపోతే ఈ సినిమా సాధ్యమయ్యేది కాదు. ఆయన కాలర్ ఎగరేసుకునేలా చేస్తాను అని విశ్వక్ సేన్ అన్నారు. రవితేజ ముళ్ళపూడి దర్శకత్వంలో విశ్వక్ సేన్ హీరోగా నటించిన చిత్రం మెకానిక్ రాకీ. మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్లుగా నటించారు. రామ్ తాళ్లూరి నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ఇరవై రెండున విడుదల కానుంది. ఈ చి ఈ సందర్భంగా వరంగల్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో విశ్వక్ సేన్ మాట్లాడుతూ మెకానిక్ రాకీ మంచి సినిమా అన్నారు. విశ్వక్ సేన్ కష్టపడి, ఇష్టపడి చేసిన సినిమా ఇది. ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ నచ్చుతుంది అన్నారు రామ్ తాళ్లూరి. ఈ వేడుకలో వరంగల్ ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడి మెకానిక్ రాకీ విజయాన్ని ఆకాంక్షించారు.